అత్తిలి మండలం బల్లిపాడు గ్రామంలో ఉన్న మదన గోపాలస్వామి దేవాలయంలో ఈవో హరి గోపీనాథ్ 50 లక్షల వరకు గోల్మాల్ చేశారు అంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే అత్తిలి మండలం బల్లిపాడు గ్రామంలో ఎంతో ప్రసిద్ధిగాంచిన శ్రీ మదన గోపాలస్వామి వారికి సుమారు 135 ఎకరాల పొలం ఉంది. ఈ పొలాన్ని గ్రామస్తులు కౌలుకు చేస్తూ ఉంటారు. మిగతా డబ్బులను ఈవోకి అందజేసి రసీదు పొందితే ఆ డబ్బులు బ్యాంకులో ఈవో జమ చేసిన బాధ్యత. అలానే గుడిలో ఉన్న కాలక్షేప మండపం వివాహాలకు సుమారు 14,000కు అద్దెకు ఇస్తూ ఉంటారు. గత 5 సంవత్సరాల్లో కేవలం 2 సార్లు మాత్రమే అద్దెకు ఇచ్చినట్లుగా ఈవో రికార్డు చేయడం పట్ల ఆలయ కమిటీ సభ్యులు ఆశ్చర్యపోతున్నారు. మరి మిగతా నిమిత్తం కట్టిన డబ్బులకు ఈవో హరిగోపినాథ్ రసీదు ఇవ్వకపోవడంతో అనుమానం వచ్చి గ్రామ పెద్దలతో కలిసి రైతులు ఈవోని నిలదీస్తారు. ఈవో మాత్రం పొంతనలేని సమాధానం చెప్పడంతో గ్రామ పెద్దలు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నట్లుగా తెలియజేస్తారు.
సంవత్సరాలు కట్టేస్తాం. ఆ బిల్లు కూడా అసలు ఏం వస్తుంది?
ఈవో పాలకవర్గం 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 పాలకవర్గం.
మళ్ళీ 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 పాటలు వచ్చేయండి. సంవత్సరం పాటలు అయిపోతాయి కదండి. ఈ దారావు కూడితే పాటలు అయిపోతాయండి. మళ్ళీ 3 సంవత్సరాలు సంవత్సరం ఎప్పుడు 3 సంవత్సరాలు కట్టేస్తాం. ఆ బిల్లు కూడా అసలు ఏం వస్తుంది?
వారు కూడా వాళ్ళకి 13,000 చెయ్యండి చేస్తున్నాడని చెప్పడం వల్ల అతను 13,000 చేశాక ఈ రోజు వరకు మొన్న అతనికి జీతం ఇవ్వడం కూడా జరిగింది 50,000 కింద. అది
తోట గణేష్ అండి. మాది అత్తిలి మండలం బల్లిపాడు గ్రామం, పశ్చిమ గోదావరి జిల్లా. మా గ్రామంలో మా గ్రామ ఇలవేల్పు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత మదనగోపాల స్వామి వారి ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతం అవుతున్నాయి. అలాగే స్వామివారికి నైవేద్యం పెట్టలేని పరిస్థితిలోకి గత పాలకులు ఈ 5 సంవత్సరాల్లో అవినీతి చేసి స్వామికి నైవేద్యం పెట్టలేని పరిస్థితికి తీసుకొచ్చారు. ఈ పరిస్థితులన్నిటికీ కూడా స్థానికంగా ఆలయంలో పనిచేసినటువంటి ఈవో కానీ ఆయా ప్రభుత్వ ఉద్యోగులు కానీ సహకారంతో ఇదంతా అవినీతి జరిగింది. కాబట్టి మేము గ్రామస్తులంతా ఏకమై ఈ అవినీతిని నిర్మూలించి మా దేవస్థానాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ యొక్క అవినీతిలో దాదాపుగా 51 లక్షల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో అవినీతి జరిగింది. ఈ అవినీతిని వెలికి తీసి అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.